ఎమ్మెల్యే గారికి, ఆర్డీఓ గారికి, మార్కెటింగ్ హెడ్ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకి, రైతులకి అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లాలో మొదటి పత్తి ప్రొక్యూర్మెంట్ కేంద్రం ఇక్కడ గురజాల కాన్స్టిట్యుయెన్సీలో అమర్లింగేశ్వర్ ఎంటర్ప్రైజెస్ పిడుగురాళ్ల కింద ఓపెన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా జిల్లా మొత్తానికి పదకొండు సెంటర్స్ ఈసారి ఏర్పాటు చేస్తున్నాము. వచ్చే ఐదు రోజులు అన్ని సెంటర్స్ స్టార్ట్ చేయబోతున్నాము. గత సంవత్సరం కూడా మనకి కనీసం ఇరవై శాతం పత్తి ఏం వాళ్ళు రైతులు వేస్తున్నారు, ఇరవై శాతం కనీసం సిసిఐ కొనుగోలు చేస్తుంది. ప్రతి సంవత్సరం వాళ్ళకనే వెళ్తుంది కాబట్టి ఈసారి కూడా వాళ్ళకి వాళ్ళతో కోఆర్డినేట్ చేస్తూ ఈ పదకొండు సెంటర్స్ ఓపెన్ చేస్తున్నాము. కొన్ని నిబంధనలు ఈసారి మారినాయి. దాని గురించి విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్స్కి, మన రైతులకి, ప్రోగ్రెసివ్ ఫార్మర్స్కి అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. గత ఒక్క వారం నుంచి అందరికీ ఈ యాప్ ఏం వాడుకోవాలి, రిజిస్టర్ ఎలా చేయాలి, స్లాట్ బుకింగ్ ఏం చేయాలి, ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఎక్కడ పత్తి ఎక్కువ వాళ్ళు కల్టివేట్ చేస్తున్నారు దీని గురించి అవేర్నెస్ సెషన్స్ కూడా పెట్టడం జరిగింది. గత సంవత్సరం ఇరవై ఒకటి నవంబర్ నుంచి ఈ సెంటర్స్ మొదలు పెట్టాము. కానీ ఈ సంవత్సరం కొంచెం ముందుగానే ఈ నిబంధనలు మారినాయి కాబట్టి దీని గురించి అవేర్నెస్ ఉండాలి కాబట్టి కొంచెం ముందుగానే ఓపెన్ చేయడం జరిగింది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇరవై వేల హెక్టర్ ఎక్కువ పత్తి వేయడం జరిగింది. ఈ జిల్లాలో ఎనభై ఐదు వేల హెక్టర్ పత్తి మనకి కనీసం రెండు లక్షల మెట్రిక్ టన్స్ ప్రొడక్టివిటీ వస్తుంది. లాస్ట్ ఇయర్ సీసీఐ వాళ్ళు ముప్పై ఐదు వేల మెట్రిక్ టన్స్ కొనుగోలు చేశారు. సో ఈ ఇయర్ కూడా వాళ్ళు మినిమం ధర ఎనిమిది వేల కంటే ఎనిమిది వేల పర్ ఎనిమిది వేల పర్ క్వింటల్ కంటే ఎక్కువ ఇస్తున్నారు. కానీ వాళ్ళు ఎఫ్ఏక్యూ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి, ప్రత్యేకంగా తేమ శాతం ఎయిట్ టు ట్వెల్వ్ పర్సెంట్ ఉండాలి. తప్పకుండా ప్రతి ఒక్క రైతు సీఎం యాప్లో రిజిస్టర్ చేయాలి. వాళ్ళు రిజిస్టర్ చేస్తే కాపాస్ కిసాన్ యాప్ ద్వారా వాళ్ళకి స్లాట్ బుకింగ్ వస్తుంది. అంటే వాళ్ళు ఏ మిల్కి వెళ్ళాలి, ఏ టైంకి వెళ్ళాలి, వాళ్ళకి మెసేజ్ వస్తుంది. ఆ టైంకి వాళ్ళు వెళ్ళి అక్కడ ఇది అమ్మకాలు చేయాలి. బిఏ ద్వారా మన ఆర్ఎస్కే ద్వారా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. చాలా కోఆపరేషన్తో up to field level, up to R S K level వరకు, అప్ టు రైతుల వరకు, చివరి వరకు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి అందరు డిపార్ట్మెంట్ సాయంతో ఇది చక్కగా చేయాలి చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా మనకి ఎక్కువ గురజాల కాన్స్టిట్యుయెన్సీ ప్రతి ఇయర్ ఎక్కువ కొనుగోలు ఇక్కడ ఉంటుంది, ఎక్కువ అర్లీగా ఉంటుంది. ఇక్కడ సమ్మర్ క్రాప్ వేస్తున్నారు కాబట్టి ఇక్కడ నుంచి మొదలై చివరి అక్కడ చిలకలూరిపేట, నరసరావుపేట వైపు వెళ్తుంది. కాబట్టి మొదటి సెంటర్ ఇక్కడ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అందరూ రైతులు తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించాలి. ఎక్కడైనా ప్రాబ్లమ్స్ వస్తే మన మిల్స్ వాళ్ళకి, సీసీఐ వాళ్ళకి టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.